B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరులో డాబాకు కన్నం వేసిన దొంగలను అరెస్ట్ చేసిన కోవూరు పోలీస్. నెల్లూరు రంగనాయకులపేటకు చెందిన షేక్ సుబహాన్, వెంకటేశ్వరపురం భగత్ సింగ్ కాలనీకి చెందిన షేక్ అబ్దుల్ సమద్, షేక్ అబ్దుల్ వాహీద్లు చెడు వ్యసనాలకు బానిసలై రాత్రి సమయాల్లో మోటార్ సైకిళ్లను చోరీ చేసి వాటిని ఉపయోగించి కోవూరు పరిధిలో ఉన్న పోతిరెడ్డిపాలెం వద్ద మూసివేసి ఉన్న వారాహి ఫ్యామిలీ డాబాకు రాత్రి సమయంలో కన్నం వేసి అందులో ఉన్న ఏసీ, ఫ్యాన్లు, మైక్రో ఓవెన్, ఇన్వర్టర్ మరియు బ్యాటరీ, సీసీ కెమెరాలు, వంటగది సామాన్లను దొంగలించడం జరిగింది. డాబా యజమాని ఇచ్చిన రిపోర్ట్ మేరకు కేసుని నమోదు చేసి తర్వాత కోవూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ వి సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కోవూరు సబ్ ఇన్స్పెక్టర్ why Ranganath Goud తన సిబ్బందితో కలిసి చాకచక్యంగా దొంగలను పట్టుకుని వారి వద్ద నుండి పైన తెలిపిన వస్తువులను మరియు నాలుగు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది.
ఇంట్లో పిల్లకాయలు ఆడపిల్ల.
Yeah.